హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం తుర్కయాంజాల్లో ఉన్నామండి. ఇక్కడ మనకు ఒక ప్రపోజల్ హౌస్ వచ్చింది, అది చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి 125 Squre yards లో ఉంది, వెస్ట్ Facing లో ఉంది. మనకు ముందు వచ్చేసి 30 feet road అండి. ఇది ఓన్లీ మనకి ప్రపోజల్ హౌస్, ఇంకా కంప్లీట్ కాలేదు. కాకపోతే మీకు ఏది ఎక్కడ వస్తుందో నేను చూపిస్తాను. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, Call చేయండి. ఇప్పుడైతే మనం చూద్దాం రండి. మీరు ఇప్పుడు తీసుకున్నారనుకోండి, మీరు ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసి మనకి పార్కింగ్ వస్తుంది. మనకి ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి మీ ప్లాన్ ప్రకారం కట్టించుకోవచ్చు అండి. అలాగే మెటీరియల్ కావచ్చు, ప్లాన్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీ ప్లాన్ ప్రకారం ఉంటుంది. అలాగే మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్ద కార్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. మనకి సైజ్ వచ్చేసి 25 45 అండి. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసి 25 ఉంటుంది, పొడవు వచ్చేసి 45 ఉంటుంది. సైజ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు హాల్ కమ్ డైనింగ్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్ వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇప్పుడు నేను చెప్తే మీకు అర్థమవుతుందో లేదో, మీకు ప్లాన్ కూడా మీకు డిస్ప్లే చేస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్ అండి. ఇక్కడ కిచెన్ వస్తుంది. అక్కడ డైనింగ్ ప్లేస్. మనకి బోర్ వచ్చేసి ఇక్కడ వచ్చిందండి, చూపిస్తాను రండి. ఇది హౌస్ బ్యాక్ సైడ్ అండి. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 550 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి, వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ హౌస్ వాడిన స్టీల్ చూపిస్తానండి. మనకి మొత్తం కూడా 16 mm వేస్తారండి. మనం ఇంకా 2-3 ఫ్లోర్స్ వేసుకుంటే చాలా స్టాండర్డ్ ఉంటది. మనకి రెగ్యులర్ గా అయితే 4 వచ్చేసి 16 mm వేస్తారు, 2 వచ్చేసి 12 mm వేస్తారు. వీళ్ళు మొత్తం రాడ్స్ కూడా 16 mm వేసారండి. కాబట్టి చాలా స్టాండర్డ్ ఉంటది. వీళ్ళు ఏమేమి మెటీరియల్ వాడుతున్నారు అవన్నీ కూడా మీరు వచ్చి చూసుకోవచ్చు సైట్ కి వచ్చి. వీళ్ళైతే మనకి రివర్ శాండ్ అలాగే రెడ్ బ్రిక్స్ వాడతామని చెప్తున్నారు. మీరు కావాలంటే వచ్చి ఒకసారి మాట్లాడి ఒకసారి చూసుకోవచ్చు సైట్కి వచ్చి. చూడండి, మనకి పక్కనే చాలా పెద్ద స్కూల్ ఉందండి. ఇక్కడ పెద్ద స్కూల్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి సెయింట్ పౌల్ హై స్కూల్ అండి. చాలా పెద్ద స్కూల్ ఇది. మనం ఇంకా 200 మీటర్స్ ముందుకు వెళ్ళామనుకోండి, అక్కడ వచ్చేసి మనకి సెయింట్ జోసెఫ్ స్కూల్ ఉందండి. రెండు స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ జంగల్ ఉందనుకోకండి, స్కూల్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి తొందరగా డెవలప్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి అపార్ట్మెంట్ కూడా అవుతుంది. అది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇంకా చాలా డెవలప్మెంట్స్ అవుతాయి. మనకి పక్కన కూడా హౌసెస్ స్టార్ట్ అవుతున్నాయి. మనకి ఇక్కడ ముందు కూడా స్టార్ట్ చేశారు కదా, అక్కడ కూడా హౌసెస్ స్టార్ట్ చేస్తున్నారండి. మనకి సాగర్ రోడ్ కూడా ఓన్లీ 1.5 కిలోమీటర్స్ అండి. ఇక్కడ మీకు హౌసెస్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు చాలా డెవలప్ అయింది. అక్కడైతే చాలా రేట్స్ ఉన్నాయి. అక్కడ హౌసెస్ కూడా సేల్స్ కు లేవు, ఇక్కడ మాత్రమే ఉన్నాయండి. ఇక్కడ కొంచెం తక్కువ ప్రైస్ లో ఉంది, రీజనబుల్ ప్రైస్ లో ఉంది. మనకు 125 Squre yards అయినా కానీ చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ప్రైస్ కూడా నేను చెప్తాను. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని హౌసెస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ఇప్పుడు నేను హౌస్ ప్రైస్ చెప్తానండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 70 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితేనే ఈ ప్రైస్ ఉంటది. మొత్తం కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ప్రైస్ పెంచుతారు. అలాగే మనం చుట్టూ సరౌండింగ్ చూసినట్లు ఇప్పుడు నేను చెప్పాను కదా, స్కూల్స్ అయితే చాలా దగ్గరలో ఉన్నాయి, మీకు కనిపిస్తుంది కదా. అలాగే మనకి సాగర్ రోడ్ కి అయితే ఓన్లీ 1.5 కిలోమీటర్ అండి. అలాగే మనకి హయత్ నగర్ కూడా చాలా దగ్గర, ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మనకి ఓఆర్ఆర్ బెంగళూరు గేట్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్స్ అండి. అలాగే మనకి ఆదిబట్ల టీసీఎస్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అలాగే మనకి సరౌండింగ్ లో ఈ స్కూల్స్ కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే మనకి ఇండస్ వ్యాలీ స్కూల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇంకా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా కన్స్ట్రక్షన్ లో ఉందండి, అది కూడా మనకి 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి shopping malls, super markets, hospital కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి వెళ్ళాలన్నా ఓన్లీ 10 మినిట్స్ వెళ్ళొచ్చు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. ఇది స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది కాబట్టి ఏమేమి మెటీరియల్ వాడుతున్నారని వాళ్ళు అడగొచ్చు. అలాగే మీరు ఒకసారి సైట్ కి వచ్చి చూడండి. లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీకు ఒకవేళ గ్రౌండ్ తో పాటు G+1 కావాలంటే కూడా వేసిస్తారండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రైస్ మాత్రం ఓన్లీ గ్రౌండ్ ప్రైస్ 70 lakhs అనేది. ఒకవేళ మీకు G+1 కావాలంటే కూడా వేసిస్తారు, దాని ప్రైస్ వాళ్ళు చెప్తారు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.